ఒక ఇల్లు కొంటే చాలదా, ఇంకొక ఇల్లు మొదలు పెట్టావా, ఇంటి గోలేంటి? అసలు నాకు అర్థం కాదండి. ముందు అందరికీ నమస్కారం, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ లాగా మా ఫ్యామిలీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి.
సో ఈరోజు అంటే బ్యాడ్ కామెంట్స్కి రియాక్ట్ అవుతున్నారా అనుకోకండి, కానీ కొంతమందికి మాత్రం కరెక్ట్ కౌంటర్ ఇవ్వాలనే అనుకున్నా నేను. ఎందుకంటే మళ్ళీ మీరు దయచేసి గమనించండి, ఈ వీడియో కింద కూడా వచ్చి బ్యాడ్ కామెంట్ ఖచ్చితంగా పెడతారు, అన్ని డౌట్లు పెడతారు. వాళ్ళ గురించి కూడా కాకుండా అందరికీ తెలిసేలాగా ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏమండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను వంట వీడియోలు చేసుకుంటాను, ఎడిటింగ్ చేసుకుంటాను, వీడియో అప్లోడ్ చేస్తాను, వీడియో పెడతాను, ఇంటి పని చేసుకుంటుంది, వీడియోలు చేస్తుంది, నాకు వీడియోలు పంపిస్తుంది, నేను వీడియోలు అప్లోడ్ చేసుకుంటుంటాను. మేము ఏమైనా తప్పు చేస్తున్నామా ఇందులో? ఏమైనా తప్పు చేస్తున్నామా చెప్పండి? ఎన్ని ఛానల్స్ పెడతావు? వెజ్జు, నాన్ వెజ్జు, వ్లాగు, ఏండి ఎదగకూడదా? కష్టపడి ఎదగకూడదా? మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్ నా ఏదైనా చుట్టమా, లేకపోతే నాకేమైనా లక్షలు పంపించేసి మీకు ఏమైనా ఆపుతాడా? మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, ఒకటి కాదు 10 పెట్టుకోండి. పిచ్చి కామెంట్లు వచ్చి పెడితే ఎలాగైనా సరే వీడిని డిగ్రేడ్ చేసేద్దాం, ఎలాగైనా సరే వీడిని పక్కన దోసేద్దాం, ఎందుకు దానివల్ల ఏం సాటిస్ఫాక్షన్ వస్తుందో నాకు తెలియదు. ఇదంతా పక్కన పెట్టేస్తే నాకు ఎన్ని లక్షలు వచ్చాయి అయినా సరే ఒకళ్ళు నీ కూతురు సీరియల్లో చేసి సంపాదిస్తుంది కదా, వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు కదా అని పెడుతున్నారు. అసలు అలాంటి వాళ్ళ గురించి కాదు, కానీ నా బిడ్డ ఎంత సంపాదిస్తుందో నాకు తెలుసు, యూట్యూబ్ నుంచి నాకు డబ్బులు ఎన్ని వస్తాయో నాకు తెలుసు, నా ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెడతానో నాకు తెలుసు, నా సంపాదన నాకు తెలుసు. ఓకేనండి. ఇంకో విషయం చెప్తున్నా వినండి. నెలకి 30 లక్షలు వస్తున్నాయా, 18 లక్షలు వస్తున్నాయా, 20 లక్షలు వస్తున్నాయా అంటే వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ కెపాసిటీని బట్టి వాళ్ళకి వస్తాయి, వాళ్ళ వ్యూస్ని బట్టి నాకు వాళ్ళకి వస్తాయి. నాకు వచ్చే చెప్పాను కదండి, ఒకసారి లక్ష రావచ్చు, 2 లక్షలు రావచ్చు, ఒకసారి 3 లక్షలు రావచ్చు. మొత్తం కలిపి ఇన్ని సంవత్సరాల నుంచి కోటి వరకు సంపాదించవచ్చు, 10-20 లక్షలైనా సంపాదించవచ్చు, 30 లక్షలైనా సంపాదించుకోవచ్చు. మీ ఆలోచన మీది ఏదైనా వేసుకోండి, డౌట్ లేదు దాంట్లో. కానీ
ఖర్చులు ఉంటాయి కదా, ఇన్ని రోజులు రెంట్లు కట్టడం ఇవన్నీ ఉంటాయి కదా.
ఇవన్నీ కాదండి, ఓకే నేను నాకు వస్తున్నాయి, నేను సంతోషంగా నేను కష్టపడుతున్నాను, నాకు దేవుడు ఇస్తున్నాడు, నా సబ్స్క్రైబర్స్ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, దేశ విదేశాల్లో నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, జర్మన్లో ఉన్నారు, మన ఇండియాలో చాలా చోట్ల నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నమస్కారం అండి. వాళ్ళందరూ చూస్తున్నారు కాబట్టి నాకు వస్తున్నాయి, నేను కష్టపడుతున్నా. అండ్ ఇంకోటి, నా ఎదుగుదల ఎందుకు ఎదగకూడదు? నేను ప్రతి దానికి బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. ఇంకోటి, ఇంటి గురించి క్లారిటీగా మాట్లాడదాం అనుకున్నాండి. హైదరాబాద్లో మేము ఇల్లు కొనాలనుకున్న మాట వాస్తవం, మీ అందరికీ తెలుసు. నేను కూడా కొనాలనుకున్నాను. అయితే ప్రజెంట్ అయితే నాకు తెలిసిన, అంటే మా శ్రీను టైలర్ గారు ఉన్నారు, ఆయన పేరు కూడా మెన్షన్ చేస్తున్నా. హైదరాబాద్లో ఉన్న మా టైలర్ గారు, ఆయన చెప్పారు 2-3 చోట్ల ఇల్లులు చెప్పారు. ఒకటి సింగిల్ బెడ్రూమ్ కూడా ఉంది అని చెప్పారు. మా బడ్జెట్ ప్రకారం మేము అక్కడ కూడా కొనుక్కుంటాం. దానికి ఈ ఇల్లు ఏం చేస్తారు, అమ్మేస్తారా, ఈ ఇల్లు వదిలిపెట్టిపోతారా, అక్కడ అంటారు ఇక్కడ అంటారు ఏంటి, మీకు స్థిమితం లేదా, మీరు అక్కడ ఇక్కడ కాలేస్తున్నారు, మీకు ముందే ఆలోచించుకోవద్దా, అంత బుద్ధి లేని పని ఎందుకు చేశారు? చాలా thanks అండి, మా ఫ్యామిలీ మీద మీకు అంత కన్సర్న్ ఉన్నందుకు చాలా thanks. ఇది నా సొంత ఊరండి. నా సొంత ఊర్లో నాకు ఒక ఇల్లు ఉండాలి. నేను ఎక్కడికైనా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎవరింట్లో ఉండాలి చెప్పండి? అయినా ఒక ప్రాపర్టీ కొని, నా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు, నేను జాగ్రత్త నా ఒక ప్రాపర్టీ కొనుక్కున్నాను, చండాలమైన పనులు ఏం చేయలేదు కదా. ఏది వంట చేస్తే వంక పెడతారు, నెక్స్ట్ ఇల్లులు కొన్నా వంక పెడతారు, మధు వాళ్ళ ఇంటి గురించి నువ్వన్నా ఇది ఇచ్చావా, వాళ్ళు ఇచ్చారు కాబట్టి నువ్వు ఇచ్చావు అని దానికి తప్పు పడతారు. ప్రతిదీ తప్పు పడితే ఇంక నేనేం చేయగలనండి? ఇంకో విషయం చెప్తున్నా, మీరు కూడా నాలాగే డబ్బులు సంపాదించాలి యూట్యూబ్లో అనుకుంటే డెఫినెట్గా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి.
మీ ఓపికను బట్టి ఎన్ని ఛానల్స్ అయినా పెట్టుకోవచ్చు, ఓకేనా?
స్టార్ట్ చేయండి. దాని ఎదుటోడిని చూసి వాడు ఏడవటం కాదు. ఇప్పుడు పలానా ఛానల్ వాళ్ళు ఇన్ని లక్షలు వచ్చాయి, ఇన్ని లక్షలు అని చెప్పారు, నేను ఏడవను, సంతోషంగా ఫీల్ అవుతాను. వాళ్ళకి వచ్చాయి, మనం కూడా ఇంకోసారి మనం కూడా కష్టపడదాం, ఇంకా గ్రోత్ పెంచుకుందాం అని ఆలోచిస్తాను. అండ్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను నేను, ఈరోజు చెప్తున్నా నేను. సరే చూద్దాం వాళ్ళంతా వాళ్ళ వీడియోలో చెప్తారో లేదో ఈరోజు చెప్తున్నాను. నా వల్ల యూట్యూబ్ పెట్టుకుని, నేను చెప్పడం వల్ల యూట్యూబ్ పెట్టుకున్నారు, నేను చెప్పడం వల్ల డబ్బు సంపాదించే ఛానల్ చాలామంది ఉన్నారు. అది వాళ్ళ వ్యక్తిగా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు చెప్పుకుంటారో చెప్పుకోవాలో వాళ్ళ ఇష్టం. అండ్ ఇంకోటి, కొంతమంది నేను చెప్పడం వల్ల అవకాశాలు పొంది కొంతమంది కొన్ని సెలబ్రిటీ హోదాలో కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళు చెప్పుకుంటారో అనేది వాళ్ళ ఇష్టం, ఓకేనండి. అంతేగాని నేను వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ పేరు చెప్పుకొని వీడియో పెట్టుకొని వాళ్ళతో బతకాలంత మైండ్ సెట్ నాది కాదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది అన్నారు ఇప్పుడు పాప పేరు చెప్పుకొని బ్రతుకుతున్నావు, పాప పేరు చెప్పుకొని బతుకుతున్నావు. నా పాప అండి, నా పాప పేరు చెప్పితే బతికితే ఏమైంది?
అదే అన్ని డబ్బులే సంపాదిస్తే మేము హైదరాబాద్ ఇల్లానే కొనేవాళ్ళం, ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు.
నేను ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళ పేరు చెప్పి నేను బతికానా? ఇంతవరకు నేను ఒక టాప్లో ఉన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నేను చెప్పడం వల్ల యూట్యూబ్ ఛానల్ పెట్టారు, నేను చెప్పడం వల్లనే యూట్యూబ్ ఛానల్ అంతా గ్రోత్ అయింది. చాలామందికి వాళ్ళ పేర్లు నేను చెప్పను, వాళ్ళు చెప్పుకోవాలి. నా కూతురు పేరు చెప్పుకొని బతుకుతున్నారంటే నా కూతురు సెలబ్రిటీ, ఆ సెలబ్రిటీ అంటే చిన్న సెలబ్రిటీ అనుకుందాం. నా కూతురు ఇంత పేరు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడానో ఎవరికి తెలుసు? నాకు తెలుసు. నా బిడ్డ పేరు చెప్పుకుంటా, అవునండి యోధా వాళ్ళ నాన్ననే సెలబ్రిటీని, నా బిడ్డ పేరు చెప్పుకునే బతుకుతున్నా అనుకోండి, తప్పేంటి? నా బిడ్డ.
అండ్ ఇంకొకళ్ళు ఎంత చండాలమైన కామెంట్ పెట్టారంటే, సినిమా ఇండస్ట్రీ గురించి మీ పాప ఇట్లా అవుతుంది, అసలు ఆ ఇండస్ట్రీ ఇట్లా అని పెట్టారు. అబ్బా, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకే అఘాయిత్యాలు జరుగుతున్నాయండి, బయట వాళ్ళు జరగట్లేదా? ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకే అన్నీ చెడు జరుగుతుందా? బయట కొందరు ఆఫీసులలో జరగట్లేదా? చెడు ఎక్కడ లేదు.
ఎప్పుడైతే మనం చెడుగా ఆలోచిస్తామో అప్పుడే మొత్తం మనకి చెడు అనే ఆలోచన లోపల మైండ్లో మొత్తం సెట్ అయిపోయింది.
అండ్ ఇంకోటి, మీరు ఈ విషయాన్ని ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. యోధ ఒక టైంలో ఒకవేళ ఒక 5 సంవత్సరాల తర్వాత తను ఎలా అవుతుందో, ఎలాంటి వీడియోలు చేస్తుందో, ఎలాంటి సినిమాలు చేస్తుందో, ఎలాంటి సీరియల్ చేస్తుందో, అప్పుడు ఇది చూడండి. వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెంపకం ఎలా ఉంది. ఆయన పెంపకం ఏంటండి, ఆయన కుక్క పిల్లని పెంచుతున్నానా లేకపోతే జంతువుని పెంచుతున్నానా? వాళ్ళకు ఒక అవగాహన ఇస్తున్నా, వాళ్ళంతా వాళ్ళే పెరుగుతారు, వాళ్ళ తెలివి వాళ్ళది, వాళ్ళ బతుకు వాళ్ళది.
కానీ చాలామంది పిల్లల్లో టాలెంట్ ఉన్న భార్యాభర్తలు ఒక అండర్స్టాండింగ్ లేక వాళ్ళు తీసుకురాలేని పరిస్థితుల్లో కూడా చాలామంది మాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు.
అవును,
వాళ్ళకి టాలెంట్ ఉన్నా మేము ఏం చేయలేకపోతున్నాం అని కూడా అంటున్నారు. మా పిల్లలకి టాలెంట్ ఉంది కాబట్టి మేము ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి తీసుకురాగలిగాం.
అది అదండి. నేను యోధ వాళ్ళ నాన్ననే, అమ్మాయి సంపాదన మీద బతికేవాడినే, ఆ అమ్మాయి సంపాదన మీద బతుకుతున్నాను అనేవాడినే. యూట్యూబ్లో నాకు వచ్చే 30 లక్షలు 40 లక్షలు నెలకు వస్తున్నాయి.
అంటే ఇల్లులు కొనుక్కోకూడదు, ఎప్పుడు ఇలానే ఉండాలా, ఎదగొద్దా? ఫస్ట్ ఒక చిన్న ఇంట్లో నుండి పెద్ద ఇంటికి వచ్చినా ఇంకో ఇంటికి నుండి ఇంకో ఇంటికి రావాలి.
ఒక ఆమె పెట్టింది, అమ్మ సునీత మొన్న నువ్వు మాటల్లో మాకు అన్ని డబ్బులు వస్తాయి, నాకు గిల్టీ నగ ఎందుకు వేసుకుంటామని వేరే గిల్టీ నగ ఒకటి పెట్టింది.
అవును
దానికి ఆమె కూడా కామెంట్ పెట్టడం, గిల్టీ నగలకి బ్యాంకులో లోన్ ఇస్తారా అని ఎటకారంగా పెట్టడం.
అవునండి, గోల్డ్ ఉండి అన్ని గోల్డ్ చేసుకున్నా కానీ పిచ్చి చేసుకొని తిరగాల్సిన అవసరం మాకేంటండి?
అన్నీ అంటే ప్రతిదీ అట్లా వేసుకుంటాం, కొన్ని అవి ఇవన్నీ అర్థం, అంటే ప్రతిదీ తప్పు పట్టడమే. మళ్ళీ చెప్తున్నాను వినండి, నేను యోధ వాళ్ళ నాన్ననే, ఓకేనా? నాకు నా బిడ్డ గురించి సంపాదన మీద బతుకుతానని అనుకున్నా నాకు పర్వాలేదు. ఇంకోటి గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒకడు కష్టపడి ఎదుగుతుంటే
చూసి వారలేరు జనాలు చాలామంది.
కొంతమంది వారవలేకపోతున్నారు, వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. కానీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, లైక్ చేసే ప్రతి ఒక్కరికి పాదాభివందనం అండి, పాదాభివందనం. మీరు ఉండబట్టే, మీ మనోధైర్యాన్ని నాకు ఇవ్వబట్టే నేను ఈరోజు ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఖచ్చితంగా హైదరాబాద్లో ఇంకొక ఇల్లు ఖచ్చితంగా కొంటా, నేను డెఫినెట్గా కొంటా, చూడండి
మనకి వచ్చిన డబ్బులు ఎంతో కొంత పొదుపు చేసుకొని ఏదో ఒకటి కొంటూ ఉంటే రేపు మన పిల్లలకి అది చెందిద్ది. కాబట్టి పెళ్ళిళ్ళు చేయాలనుకుని ఏదైనా చేయాలనుకున్నా సరే వాళ్ళకి ఇవ్వచ్చు కాబట్టి కొనుక్కొని పెట్టుకుంటే మంచిది.
అది.
చాలామంది డబ్బులు బ్యాంకులో వేసి వడ్డీ వస్తుంది అనుకుంటారు. ఆ వడ్డీ బదులు ప్లాట్లు కొనొచ్చు, లేకపోతే ఇల్లులు కొనుక్కుంటే ఇంకా మంచిది కదా.
అండ్ ఇంకో విషయం చెప్తున్నానండి, మళ్ళీ యూట్యూబ్ పెడితే మీకు ఎన్ని లక్షలు, 30 లక్షలు నెలకు వస్తున్నాయా, 50 లక్షలు నెలకు వస్తున్నాయా కాదు, 10,000 రావచ్చు, 15,000 రావచ్చు, 20,000 రావచ్చు, 50,000 రావచ్చు, లక్ష రావచ్చు, 1.5 లక్షలు రావచ్చు. అది ఎవ్వరం మన వ్యూస్ని బట్టి, మనకు వచ్చే యాడ్స్ని బట్టి వస్తుంది.
అవి ఫ్రీగా రావట్లేదండి. పొద్దున్న దాకా కష్టపడి చేస్తుంటేనే వస్తున్నవి.
దయచేసి సరే, దయచేసి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు కానీ కొంచెం మైండ్ డిప్రెషన్లో ఉంది, ఏదైనా సిచ్యువేషన్ ఇంట్లో బ్యాడ్గా జరిగి వాళ్ళు రికవర్ అవ్వట్లేదంటే పక్కన ఎవరైనా టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ మైండ్ కొంచెం డైవర్ట్ చేయడానికి కుకింగ్ వీడియోస్ ఏవో అలవాటు చేయండి. వీడియోస్ పెట్టుకోండి, బాగుపడండి, ఒక రూపాయి సంపాదించుకోండి. యూట్యూబ్ పెట్టుకోవడం వల్ల పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం రావు, ప్రశాంతంగా వీడియోస్ అంటే చెప్తున్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి మీరు రావచ్చు, ఓకేనా అండి? And thank you so much అండి. మీరందరూ నన్ను ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. త్వరలో నేను ఖచ్చితంగా ఇల్లు కొంటాను హైదరాబాద్లో. నాకు నెలకు వచ్చే ఈ 30 లక్షలు 40 లక్షలతో కోటి రూపాయలు ఇల్లు కొంటా. అంత కాకపోయినా నాకు వచ్చే దాంతో ఎంత ఎంత కావాలో అంత ఇల్లు ఖచ్చితంగా కొంటానండి, ఓకేనా? Thank you so much watching.